జగిత్యాల జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన రాజాగౌడ్. జగిత్యాల జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా బి రాజాగౌడ్ శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతాల్లో బాధ్యతలు చేపట్టారు. గతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా ఉన్న సమయంలో జగిత్యాల రెవెన్యూ డివిజన్ కార్యాలయం పరిపాలనాధికారిగా మరియు కోరుట్ల తహసీల్దార్గా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం జగిత్యాల జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా ఇన్ఛార్జి బాధ్యతలు నిర్వర్తిస్తున్న అదనపు కలెక్టర్ రెవెన్యూ శ్రీమతి బిఎస్ లత నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఖాళీగా ఉన్న స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ స్థానంలో బి రాజాగౌడ్ను ప్రభుత్వం నియమించింది. ఈ సందర్భంలో జిల్లా కలెక్టరేట్కు శుక్రవారం చేరుకున్న రాజాగౌడ్కు కలెక్టరేట్ పాలనాధికారి హకీంతో పాటు రెవెన్యూ డివిజనల్ అధికారి మధుసూదన్ గౌడ్, జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్, జిల్లా పంచాయతీ అధికారి మదన్ మోహన్, కార్యాలయ సిబ్బంది రాజేందర్, కలెక్టరేట్ ఉద్యోగులు మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు పూల మొక్కను అందించి స్వాగతం పలికారు. రూరల్ మండలం చలిగల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 14 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సైన్స్ ల్యాబ్ నిర్మాణానికి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ శంకుస్థాపన. జగిత్యాల రూరల్ మండలం చలిగల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 14 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సైన్స్ ల్యాబ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి ఎస్సీ సప్లాన్ నిధులు 19 లక్షల రూపాయల వ్యయంతో ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ శుక్రవారం మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చలిగల్లో 200 కోట్ల రూపాయల వ్యయంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయించడం జరిగిందని వివరించారు. చలిగల్లో 10 ఎకరాల్లో ఇండోర్ స్టేడియం మంజూరుకు తన వంతుగా కృషి చేస్తానని ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని వివరించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, సైన్స్ ల్యాబ్తో పిల్లల్లో సృజనాత్మకత పెరుగుతుందని, ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ విద్యా చదువుతో పాటు సంస్కృతి, సాంప్రదాయాలు, బోధనతో పాటు ఆటలు కూడా ఉండాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా ఎంపీడీఓ రమాదేవి, తహసీల్దార్ వరందన్, ఎంపీఓ రవిబాబు, ఎంఈఓ గంగాధర్, మాజీ జడ్పీటీసీ ఎల్లారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దామోదర్ రావు, రవీందర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ పెండం రాములు, బాలముకుందం, అబ్బూరి మల్లేశం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు కోరిన వెంటనే ఫస్ట్ ఫేజ్లోనే మనకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోని శాంక్షన్ అయితే మన ఎమ్మెల్యే గారు చలిగల్లో కావాలని ప్రతిపాదన చేసిండ్రు. టెండర్ కూడా పిలవడం జరిగింది.
మరి ప్రభుత్వ పాఠశాలలు ఎప్పుడు బాగుపడతాయంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా మన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే విధంగా మరి ఆ విధంగా స్కూళ్ళు రూపాంతరం చెందాలి. ఎప్పుడు చెందుతాయంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా ఉండాలి. ఒక అంటే ప్రభుత్వ పాఠశాలలో చదవని విద్యార్థులు మాత్రమే, అంటే ప్రైవేటు పాఠశాలలో పోలేని విద్యార్థులు, అంటే ఆర్థిక స్తోమత లేని వాళ్ళే ఇక్కడ ఉంటుందని ఒక భావన ఉన్నది. అది తీసేయాలి. అది తీసే
వందల మంది పిల్లలు రెసిడెన్షియల్ ఉంటారు. అంటే ఇక టీచర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు కావచ్చు, ఇక ఇప్పుడు ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఇక్కడ యువత వచ్చి మాకు ఒక ఇండోర్ స్టేడియం కావాలి అని చెప్పి అడిగారు. అడగా నాకు ఆలోచన వచ్చింది, మన ముఖ్యమంత్రి గారు కూడా ఒక స్పోర్ట్స్లో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మనం కూడా ఒలింపిక్లు అవన్నీ సాధించాలని చెప్పి ఆలోచనతోటి వారు ఉన్నారు. మరి అటువంటి సందర్భంలో వాళ్ళు అడగగానే నాకు కూడా ఇంటిన యాక్చువల్గా నాకు ఇక్కడ చేయాలి అనే ఆలోచన ఉండే. సరైన స్థలం జగిత్యాల నడిబొడ్డున ఉండే, కానీ అది రకరకాల కారణాలు, సరిగా అధికారులు ఆలోచించలేదా, అప్పటి నాయకులు ఆలోచించలేదా, అలా నడిలో ఇండోర్ స్టేడియం అయ్యేసరికి అది ఎటు కాకుండా అయిపోయింది. మరి అటువంటి అప్పుడు దూరాన మరి టిఆర్ నగర్ శివారన ఎక్కడ అన్నప్పుడు ఇక్కడ యువత అడగడం నాకు వెంటనే వచ్చింది. ఇటు చలిగాల్, అంతర్గాం, చెర్లపల్లి, హస్నాబాద్ ఈ గ్రామాలను ఉంటాయి. పట్టణం కూడా కొద్దిగా దూరం ఉన్నా కానీ ఇవాళ రేపు రవాణా సౌకర్యం అంటే దూరం ఒక లెక్క కాదు. ఎందుకంటే పిల్లలు ఏ బస్ ఎక్కైనా వస్తారు, ఎట్లా వస్తారు అని చెప్పి ఆలోచించి 10 ఎకరాలు ఇక్కడ ఇండోర్ మినీ స్టేడియం కోసం మంజూరు ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఉంటాయి. దీంట్లో ఇటు కేంద్రం నుంచి మంజూరైన కావచ్చు, ఇందులో రాష్ట్ర నిధులు అన్ని కలిపి ఈ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. చలిగల్ చాలా పెద్ద గ్రామం, జగిత్యాల మండలంలో అతిపెద్ద గ్రామాలలో చలిగల్ పెద్దది. మరి ఇక్కడ స్కూల్ కూడా బాగున్నది. ఇటువంటి స్కూల్లో సైన్స్ ల్యాబ్ లేదని తెలిసి నియోజకవర్గంలో కొన్ని మంజూరు వస్తే ఫస్ట్ ఫేజ్లో అక్కడ స్థలం లేకపోతే ఇక్కడ చలిగల్కి ఒకటి, అంతర్గామకు ఒకటి మార్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకమైన శ్రద్ధ మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్ మిత్రుడు ధనంజయ్ గారు కూడా పాత్ర ఉన్నది. ఇప్పుడే ఇక్కడ చేసుకొని గాంధీనగర్ స్కూల్లో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళారు. నేను ధనంజయ్ కూడా ఏఈ కూడా మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే చలిగల్లోని దాదాపు 6 దళిత వాడలకు సిసి రోడ్లు భూమి పూజ చేసాం. పంచాయతీరాజ్ అధికారులు కూడా వాటన్నిటి సహకరించడం జరిగింది. మరి చలిగల్ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎన్ని చేసినా కానీ ఇంకా నిరంతరం ఉంటూనే ఉంటాయి. మొదటి నుంచి కూడా ఈ వాలంటరీ వలన చలిగల్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు చలిగల్ ఫామ్ అని.
తర్వాత తర్వాత ఆ వాళ్ళంతో అనుకున్నంత ముందరికి పోకపోవడం, తర్వాత మార్కెట్ అవ్వడం, గోడౌన్ రావడం, మరి దాంతో పాటుగా ఇక్కడ కూడా అన్ని రంగాల్లో ముందుకు ఉండాలని చెప్పి ఇంతకుముందు అన్న దామోదరరావు గారు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి ఇక్కడ బ్రహ్మాండంగా రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పూర్వకంగా జిల్లా కలెక్టర్ను కలిసిన నూతనంగా బాధ్యతలు చేపట్టిన స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ వి రాజాగౌడ్. జగిత్యాల జిల్లా సమీకృత భవన సముదాయంలో శుక్రవారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో నూతనంగా శుక్రవారం బాధ్యతలు చేపట్టిన స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రాజాగౌడ్ మర్యాదపూర్వకంగా జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ను ఆయన ఛాంబర్లో కలిసి పుష్పగుచ్చం అందించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ రాజాగౌడ్ మాట్లాడుతూ విధి నిర్వహణలో జిల్లా అధికారులను సమన్వయం చేసుకుంటూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బాధ్యతతో విధులు నిర్వహిస్తానని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. జిల్లా కేంద్రంలో 25, 26 మున్సిపల్ వార్డుల్లో రోడ్డు మరమ్మతుల పనులను పరిశీలించిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల పట్టణంలోని 25, 26 మున్సిపల్ వార్డుల్లో రోడ్డు మరమ్మతు పనులను మాజీ మంత్రి జీవన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మున్సిపల్ అధికారులతో మాట్లాడుతూ రోడ్డు మధ్యలో 2 గుడిసెలు అడ్డుగా ఉన్నాయని, ఆ భూమి యాజమాన్యంకు 2 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేస్తే వారు తమ భూమిని రోడ్డుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని అధికారులకు వివరించారు. ఆ ప్రాంతంలో రోడ్డు వేసినట్లయితే అక్కడి ప్రజలు మరియు పరిసర ప్రాంతాలకు నిజామాబాద్ వెళ్లే దారికి అనుకూలంగా ఉంటుందని అధికారులకు సూచించారు. వెంటనే వారికి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయించి రోడ్డు పనులను ప్రారంభించాలని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్తో మాట్లాడతానని అధికారులకు సూచించారు. అలాగే రోడ్డు పనులతో పాటు కరెంటు పోల్సు మరియు డ్రైనేజీ పనులను ప్రధానంగా టీయూఎఫ్ఐడిసి నిధులతో పనులు చేయించాలని అధికారులకు ఈ సందర్భంగా జీవన్ రెడ్డి సూచించారు.
గార్డెన్ బ్యాక్ సైడ్కి వెళ్ళి మనం రాజరాజేశ్వర స్వామి గుట్టకు ఒకటి ఏదైతుందో 80 ఫీట్ రోడ్డు ఉన్నది. మరి అది 80 ఉన్నదా 60 ఉందో ఇప్పుడు నాకు ఐడియా లేదమ్మా. మీరు earlier it was 80 feet road. దాన్ని మరి ఏం చేసిందో తెలియదు నాకు. అయితే దీని మీద ఏదైతుందో టీయూఎఫ్ఐడిసి కింద రోడ్ శాంక్షన్ చేసింది. ఈ టీయూఎఫ్ఐడిసి రోడ్ ఏదైతున్నదో ఇక్కడ గంగాపుత్ర సంఘం దాకా రోడ్ చేసిండ్రు. ఈ గంగాపుత్ర సంఘంకి వెళ్ళి మళ్ళా to link the other end ఏదైతున్నదో అది వర్క్ అటెండ్ చేస్తలేరు. అంటే శాంక్షన్ ఉందా లేదా? వేరే ఫండ్ అంటే టీయూఎఫ్ఐడిసిలో ఎందుకు పెట్టలేదు? కాదమ్మా, టీయూఎఫ్ఐడిసిలో ఏదైతే ఉందో మనం తీసుకునే రోడ్డు ఏదైతే ఉన్నదో పూర్తి స్థాయిలో తీసుకోవాలి కదా. తీసుకున్న పూర్తి స్థాయిలో తీసుకోకుండా అన్ని ఏదైతే ఉందో రోడ్ల మీద రోడ్లు వేసి దానికంటే ఒక కొత్త రోడ్డు వేస్తే మనకు ఫుల్ ప్లేట్ ఉంటుండే కదా. మధ్యలో ఒక 2 గుడిసెలు అడ్డున్నాయి. ఆ 2 గుడిసెలకి ఏదైతే ఉందో మనం 2 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే తీసేస్తామని చెప్పి అని రాసిచ్చిన వాళ్ళు. మరి మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి ఇస్తున్నారు? వాళ్ళు ఇద్దరికి 2 ఇండ్లు ఇస్తే అయిపోతుంది కదా. ఏమైంది?
కాదమ్మా, రెండు స్పెషల్గా ఇచ్చేస్తే అయిపోతుంది కదా, మరి రోడ్ పని అన్న అయిపోతుంది. డెవలప్మెంట్ ఆఫ్ జగిత్యాల టౌన్ కదా, this is linked with the development of Jagtial town. ఇప్పుడు other distribution of double bedroom housing is different from giving two double bedroom housing schemes to these people are something different. ఇదేదైతుందో డెవలప్మెంట్తో link అయి ఉన్నది. అదే రెండు ఇండ్లు ఇచ్చేసేయండి, పర్లేదు, వాళ్ళు they are convincing. ఆ రెండు ఇండ్లు ఇచ్చేసి అది రోడ్డు టెండర్ అయింది. ఇప్పుడు ఆ పార్ట్ టెండర్ అయింది అమ్మ అంటున్నా. అవునమ్మా, ఇప్పుడు సంవత్సరం గడుస్తుంది, అది సెట్ చేస్తే అయిపోతుండే కదా. అది చేయండి, ఇది కూడా చూడండి అసలు దీని లింక్ ఇది. ఇప్పుడు ఎండ్ ధన్వంతరి టెంపుల్, రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఎండ్ దాకా గడపాలి దీన్ని. ఒక వీలుంటే మీరు ఒకసారి తిరిగి చూడండి దయచేసి. మీరు కమిషనర్ గారు, మీకు మోటార్ ఉన్నది మంచిగా, you need not go by walk. లేదు మేడం, ఒక్కసారి మీరు if you will go round you can propose it, what is there, do and complaints నాకు చెప్పండి మళ్ళీ. You give me the దాని మీద అసలు what exact status report ఇస్తే నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా.
అటు జగన్కి సీజ్ సీజ్
మరి అది చేసి ఇటు కూడా అడిగేయవచ్చు.
అవన్నీ సీజ్
ఏదైనా లేదా మిమ్మల్ని మీ ఎవడన్నా కూడా ఇంటికి బిగితేనే మీరు సెల్ సెట్ అవుతారు, లేకుండా గారు ఎవడు కూడా మార్కౌట్ ఇవ్వాలి కదా. కాదు మేడం, మీరు 30 ఫీటే చేయండి అమ్మ రోడ్డు, నేను దానికి అంటం లేదు. బట్ రోడ్డు విడితే అయితే 60 ఫీట్ ఉండాలి కదా. రేపు ఇవన్నీ ఎంక్రోచ్ చేసి ఇండ్లు కడుతున్నారు, తర్వాత వాళ్ళని తీయలేరు కదా మీరు. మన రోడ్ ఎంత ఉండే అంత విడితే మార్కౌట్. ఇప్పుడు మధ్యలో ఏమైపోయినట్టు కందకాలు తవ్వేస్తున్నారు రోడ్డు మీదనే. అప్పుడు రోడ్ ఏదైతే ఉన్నదో మీరు మార్కౌట్ ఇవ్వాలి.
ముత్యంపేట చక్కెర కర్మాగారం ప్రారంభించాలి. మాజీ మంత్రి జీవన్ రెడ్డి, కోరుట్ల నియోజకవర్గ నాయకులు జువ్వాడి కృష్ణారావు. ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి 51% ఉన్న వాటాను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని చక్కెర కర్మాగారం ప్రారంభించాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు జువ్వాడి కృష్ణారావుతో కలిసి విలేకరుల సమావేశంలో ప్రభుత్వాన్ని కోరారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి, జువ్వాడి కృష్ణారావు మరియు జగిత్యాల నియోజకవర్గ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో ముత్యంపేట చక్కెర కర్మాగారం అంశంపై మాట్లాడారు. చక్కెర ఫ్యాక్టరీ నిర్వహణలో అలసత్వంతో టీడీపీ పాలనలో 51% ప్రైవేటు పరం చేశారని, బీఆర్ఎస్ పాలనలో దాన్ని పూర్తిగా మూసివేశారని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజాం చక్కెర కర్మాగారం తెరుచుకుంటుందని భావిస్తే కర్మాగారమే మూతపడిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా మూతపడ్డ నిజాం చక్కెర కర్మాగారాన్ని రేవంత్ రెడ్డి సందర్శించి చక్కెర కర్మాగారం పునఃప్రారంభిస్తామని హామీ ఇచ్చారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత శ్రీధర్బాబు ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగిందని వివరించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
కట్టుబడి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కానీ, పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు గారే కానీ, ఈ ప్రాంతం చెందిన ప్రజాప్రతినిధులే కానీ అందరం కూడా చెప్పంటున్నాం, we are all committed. ఎందుకంటే ఇది రైతుకు ఏదైతుందో ఇప్పుడు వరికి ప్రత్యామ్నాయంగా మనకు ఒక పంట మనకు చేతికి వస్తుంది కాబట్టి దీన్ని ఆరంభింప చేసుకోవడానికి అందరం కూడా కమిట్ అయి ఉన్నాం. ఈ 176 crores ఏదైతుందో 176 కోట్లు చెల్లింపు చేయటమే మా కమిట్మెంట్కు నిదర్శనంగా పేర్కొన్నాం. నువ్వు టీఆర్ఎస్ పార్టీ ఒక్క రూపాయి ఇవ్వలేదే. వాళ్ళు 10 ఏళ్ళు రాజ్యం చేసింది కదా, వాళ్ళు 10 ఏళ్ళు రాజ్యం చేసినా కానీ ఈ బ్యాంకు నుంచి తెచ్చిన అప్పుకు వడ్డీ పేరుకుపోయింది తప్పేదైతుందో వాళ్ళ అప్పు తీర్చాలని ఒక ప్రయత్నం చేయలేదు వాళ్ళు. ఇలా కాంగ్రెస్ పార్టీ మా కమిట్మెంట్ పునః ప్రారంభానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని తెలియజెప్పడానికి ఏదైతుందో ఈ బ్యాంక్ తనఖా నుండి చక్కెర కర్మాగారం విడిపించడమే ఒక నిదర్శనంగా మేము పేర్కొంటున్నాం. ఇప్పుడు పరిశ్రమల కార్యదర్శి గారు ఏదైతుందో నేను వీక్ 10 days వారు ఏదైతుందో మెట్పల్లి ప్రాంతాన్ని సందర్శించబోతున్నారు, అక్కడ రైతులతో ఇంటరాక్ట్ కాబోతున్నారు. ఇప్పుడు వ్యవసాయ శాఖ ఏదైతుందో ముందస్తుగా ఇప్పుడు గతంలో ఏ గ్రామం ఎంతెంత సాగు చేసింది, ఇప్పుడు ఆ ప్రాంతం మళ్ళీ ఏ మేర సాగు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ప్రధానంగా మన మెట్పల్లి ప్రాంతంలో 4 మండలాలు ఉన్నాయి. మీ మల్లాపూర్ కానీ, ఇబ్రహీంపట్నం కానీ, మెట్పల్లి కానీ, కోరుట్ల కానీ, దానికి తోడు అదనంగా ఇటు జగిత్యాల కూడా యాడ్ అవుతున్నది. కోరుట్ల కానీ, మన ఇక్కడ రాయికల్ కానీ, ఈ మన ప్రాంతం అంతా ఉన్నది అంతా అటు కత్లాపూర్, మేడిపల్లి కూడా కానీ మన టార్గెట్ మినిమం 10,000 అన్నారు. మనం 20,000 టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతే మనం ఎంత ఎక్కువ సాగు చేసుకోగలిగితే మనకు అంత మనకు లాభసాటిగా ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏదైతుందో కొన్ని రాయితీలు కల్పించే ప్రయత్నం చేయాలి.
ఇవాళ విద్యుత్తు కూడా రాయితీ కల్పించవచ్చు పరిశ్రమలకు. ఎట్లయితే నూతన పరిశ్రమలకు విద్యుత్ రాయితీ కల్పించేటువంటి ఒక అవకాశం ఉన్నదో, ఈ సిక్ ఇండస్ట్రీ కాబట్టి ఏదైతుందో ఇది పునఃప్రారంభం కావాల్సినటువంటి ఒక రాయితీలు, విద్యుత్తు రాయితీ, వాటర్ సప్లై, నీటి సరఫరా కానీ, సీడ్ సప్లై లోపల ఏదైతుందో కొంత ప్రోత్సాహం మనం ముందస్తు ఏదైతుందో రైతులు ప్రోత్సహించడానికి మన సీడ్ ఏ విధంగా అందుబాటులోకి తేవాలి. మన ఇవాళ మనం సాగు చేసినాక 10 మాసాలకు పంట వస్తుంది. ఈ రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి. ఫ్యాక్టరీ పునఃప్రారంభం, సాగు రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి.
జగిత్యాల జిల్లాలో ఏకైక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అందులో పనిచేసే కార్మికులను తీసేయడం జరిగింది. అందులో పనిచేసే కార్మికులకు 200 మంది కార్మికులను తెచ్చుకున్న తెలంగాణలో వాళ్ళని తీసేయడం జరిగింది. అదేవిధంగా ఇంతమంది రైతులు గతంలో ఏంటంటే ఈ వరి వేస్తే దోమపోటు వచ్చి మేము ఇక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. 2500 వాళ్ళు ఇస్తామంటే ఆ దోమపోటుకు కూడా వీళ్ళు ఇది మొత్తం రైతులంతా వరికి మొత్తం నష్టపోయారు. కాబట్టి ఇది మంచి పరిణామం. పెద్దలు మెంబర్గా ఉండడు మాకు, ఎందుకంటే జగిత్యాల జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి జీవన్ రెడ్డి గారు ఇవాళ ఈ షుగర్ ఫ్యాక్టరీ కమిటీల మెంబర్గా ఉండు మా మెట్పల్లి ప్రాంత రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.